Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఇవాళ వీడియోలో మనం ఏపీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్స్, అదేవిధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ డేట్స్ ఇవన్నీ కూడా రీషెడ్యూల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ కొత్తగా ఇచ్చిన రీషెడ్యూల్లో ఉన్న డేట్స్ ఏంటో చూద్దాం అనమాట. సో చాలామంది ఏంటంటే ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నారు, బట్ ఆగస్టులో అయితే ఉండదండి. మనకి టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ని రీషెడ్యూల్ చేసి మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది. ఆ కొత్త డేట్స్ ఏంటో చూద్దాం. దానికోసం మీరు aptet.apcfss.in అనే వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ మెసేజ్ బోర్డులో ఒకటి స్క్రోలింగ్ జరుగుతుంది, చూశారు కదా మీరు, AP TET july 2024 revisited TET schedule release అని చెప్పేసి. సో అది క్లిక్ చేయగానే మనకి ఒక సరికొత్త పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో పీడిఎఫ్లో వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది డేట్స్ అన్నీ కూడా. సో దాని ప్రకారం మనం హాల్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారో తెలుసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మనకి డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ చూస్తే మనకి సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ఇస్తారండి. సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మనకి, అంటే వచ్చే నెల 22వ తేదీ నుంచి టెట్ యొక్క హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ కావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 20వ తేదీ వరకు మనకి ఎగ్జామ్స్ అయితే వీళ్ళు కండక్ట్ చేస్తారనమాట. పేపర్ 1A కావచ్చు, పేపర్ 1B కావచ్చు, పేపర్ 2A కావచ్చు, 2B కావచ్చు, ఈ అన్ని ఎగ్జామ్స్ అనేవి మనకి ఈ టైమ్స్లో జరుగుతాయి అన్నమాట. సో అదేవిధంగా మనకి 9:30 సెక్షన్ నుంచి 12 నూన్ వరకు జరుగుతాయి. రెండు సెక్షన్ వైజ్ జరుగుతాయి, సెక్షన్ 1 సెక్షన్ 2 అని చెప్పేసి. సో దీనికి సంబంధించిన ఇంకా డీటెయిల్స్, ఫైనల్ రిజల్ట్స్ ఇవన్నీ కూడా మనకి నవంబర్ 2వ తేదీ నుంచి వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగింది. ఫైనల్కి అనేది మనకి అక్టోబర్ 27వ తేదీ నుంచి అయితే వస్తుందంట. సో ఇది కొత్తగా వాళ్ళు ఇచ్చిన రీషెడ్యూల్ అండి. సో ఇది మీరు వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.